దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికుల త్యాగాలు చిరస్మరణీయమని Indian veteran organisation state coordinator జిల్లా అధ్యక్షులు డాక్టర్ గుండా మధుసూదన్ రావు అన్నారు. కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా పట్టణంలోని సూర్యాపేట రోడ్లో ప్రధాన రహదారిపై కార్గిల్ యుద్ధంలో పోరాడి అమరులైన గోపయ్యచారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ రక్షణ కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కుటుంబాలకు దూరంగా ఉంటూ దేశ సరిహద్దుల్లో సైనికులు విధులు నిర్వర్తించడం వల్లే ప్రజలందరూ సంతోషంగా ఉంటున్నారని తెలిపారు. నేటి యువత దేశ సైనికుల్ని ఆదర్శంగా తీసుకోవాలన్నారు. దేశం కోసం వారు చేసిన త్యాగాలను స్మరించారు. ఈ కార్యక్రమంలో ప్యాట్రన్ గుండపునేని నాగేశ్వరరావు, we are P R O Sheku Ramesh, Satyanarayana, Suresh తదితరులు పాల్గొన్నారు.
రెడీ చూడండి. తమ్ముడు అది ఆపి అమ్మ సార్కి సార్. అమర్ హై స్లో.
గోపాచారి గారి వర్ధంతికి, గోపాచారి గారి వర్ధంతికి, గోపాచారి గారి వర్ధంతికి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై ఐవీఓ, జై.
ఐదు సంవత్సరాలు కార్గిల్ దివస్ కార్యక్రమంలో సందర్భంగా ఇవాళ సూర్యాపేట డిస్టిక్ ఐఓ వ్యవస్థ ద్వారా మన కార్గిల్ వీరుడు గోపయ్య గారి విగ్రహానికి ఇవాళ ఆ సందర్భంగా ఇరవై సంవత్సరాల నిండిన సందర్భంగా వారికి మనం శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది. అదేవిధంగా దేశంలో ఎంతోమంది అమరులయ్యారు. వారందరూ కూడా ఈ రోజున శ్రద్ధాంజలి జరుపుకుంటున్నాం. సూర్యాపేట ఐవీఓ సంస్థ తరఫున మేము కోదాడలో గోపయ్య గారి విగ్రహం కానీ, కల్పన సంతోష్ బాబు విగ్రహం కానీ నిర్మించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ యొక్క సమయాన్ని పబ్లిక్ మన జనరేషన్కి అందరికి కూడా అవేర్నెస్ చేసి ఇంకా ఈ యొక్క దాంట్లో అందరిని కూడా ముందుకు తీసుకెళ్లాలని, భావితరాలకి వాళ్ళని చూసి మనం ముందుకు అడిగేయాలని. ఈ సందర్భంగా ఏంటంటే గత నెల రోజులు బట్టి కూడా మేము జాతీయ జెండాని ఏర్పాటు కోసం ప్రయత్నం చేశాము. దాన్ని రేపు ఆగస్టు పదిహేనున దాన్ని కంపల్సరీగా మేము ప్రారంభించడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా మన కోదాడ కాన్స్టిట్యున్సీ వాళ్ళు మొత్తం కూడా యావత్తు కూడా దీనికి సహ ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తూ మాకు చేదోడు వాదోడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా నేను ఐవీఓ సంస్థ ద్వారా సూర్యాపేట ప్యాటర్న్గా నేను విజ్ఞప్తి చేస్తాను.
విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు మా పిఆర్ఓ సాబ్, ప్యాట్రన్ సాబ్ మరియు మా ఎగ్జిక్యూటివ్ టీంకి ధన్యవాదాలు. మనము గోపయ్య సాబ్ విగ్రహం కంప్లీట్ అయింది, తర్వాత సంతోష్ కుమార్ సాబ్ విగ్రహం కంప్లీట్ అయిపోయింది. మా పిఆర్ఓ సాబ్ మరియు మా ప్యాట్రన్ సాబ్ చెప్పినట్లుగానే మనం చేయబోయే ఘట్టం చరిత్రాత్మకమైనది. ఆసియా ఖండంలో సైనికులు, వెటనర్స్ మరియు యూత్ వింగ్, ఉమెన్ వింగ్ సహకారంతో మొదటిగా ఇండియా ఫ్లాగ్ ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. దీనికి మన సూర్యాపేట జిల్లా గర్వించదగ్గ విషయం. అదేవిధంగా ఇక్కడ ఉన్న నలభై రెండు వేల మంది స్టూడెంట్స్ మరియు రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది ఉన్న ప్రజలు మరియు సూర్యాపేటలో ఉన్న పది లక్షల మంది ప్రజలు మరియు లక్ష ముప్పై రెండు వేల మంది ఉన్న సూర్యాపేట డిస్టిక్ స్టూడెంట్స్ కూడా అందరూ కూడా ఇక్కడికి రావాలి. ఎందుకంటే నేషనల్ టీం నుంచి మరియు స్టేట్ టీం నుంచి మరియు సంబంధిత ఆర్గనైజేషన్ మెంబర్స్ అందరూ కూడా అటెండ్ అవుతున్నారు కాబట్టి దీన్ని జయప్రదం చేసి ఆగస్టు పదిన జాతికి అంకితం చేయాలి. అదేవిధంగా ఎన్సీసీ టీం కూడా రావడం జరుగుతుంది. ఇది అద్భుతమైన ఘట్టం, ఇండియన్ వెటనరీ ఆర్గనైజేషన్లోనే అద్భుతమైన ఘట్టం ఇది. ఆగస్టు పదిన జాతికి అంకితం జరుగుతుంది. అందువల్ల అందరూ కూడా మనది అనుకునే స్ఫూర్తితో రావాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై హింద్.
ఈరోజు కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయి, కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ ముష్కరులతో భారత సైనికులు పోరాటం చేసి ఇరవై ఐదు విజయం సాధించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా కార్గిల్ విజయ్ దివస్ని జూలై ఇరవై ఆరవ తేదీన జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే ఇరవై ఏడవ తారీఖున ప్రారంభమైనటువంటి కార్గిల్ యుద్ధం జూలై ఇరవై ఆరవ తేదీన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పూర్తి కావడం జరిగింది. ఆ రోజుకి కార్గిల్ యుద్ధంలో భారత సైనికులు పాక్ సైనికులతో, అదేవిధంగా పాక్ మిలిటెంట్లతో వీరోచితంగా పోరాడి అమరులై దాదాపు ఐదు వందల ఇరవై ఏడు మంది సైనికులు, భారత సైనికులు అమరులై ఆ యుద్ధంలో మన భూభాగాన్ని తిరిగి స్వాధీనపరచుకుని పాకిస్తాన్పై భారతదేశం విజయం సాధించినందుకు గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా మనం ఈ యొక్క కార్గిల్ విజయ్ దివస్ని జరుపుకుంటున్నాం. ఆ యుద్ధంలో దాదాపు అరవై సంవత్సరాలు అరవై రోజులు ఆ కార్గిల్ యుద్ధం అనేది జరిగింది. ఆ అరవై రోజుల యుద్ధంలో మంచు కొండల్లో మైనస్ ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద చలికి మంచు గడ్డగట్టేటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా భారత సైనికులు తమ యొక్క సాహసోపేతమైనటువంటి ధైర్య సాహసాలతో వీరోచితంగా పాక్ ముష్కరులని దండించి వారిని హతమార్చడం జరిగింది. మరి ఈ యొక్క వీరోచిత పోరాటానికి గుర్తుగా మనం జరుపుకుంటున్నటువంటి కార్గిల్ విజయ్ దివస్లో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై వారిని స్ఫూర్తిగా తీసుకొని ఆ యొక్క అమరుల ఆశయ సాధన కోసం పునరంకితం అవుదామని, అదే వారికి మనం అర్పించేటువంటి ఘనమైనటువంటి నివాళులని, దానికి సూచికగా మన యొక్క సూర్యాపేట జిల్లా ఐవీఓ ఆధ్వర్యంలో మనం కోదాడ పట్టణంలో కార్గిల్ వీరుడు గోపయ్య గారి విగ్రహాన్ని, అదేవిధంగా కల్నల్ సంతోష్ బాబు, గాల్వన్ వీరుడు కల్నల్ సంతోష్ బాబు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశాం. అదేవిధంగా త్వరలో జాతీయ జెండా కూడా ఏర్పాటు చేయబోతున్నాం. జై హింద్, జై ఐయుఓ.